పాత్ర ముగిసిందని చెప్పి తను నిష్క్రమించారు. మాకు నాటకం నేర్పేటప్పుడు ఆ బక్షి గారు చెప్పేవాళ్ళు, నాటకంలో ఆ రోజుల్లో స్టేజీ మీద ఆర్ఎఫ్ ఎల్ఎఫ్ అని ఉంటుంది. ఆర్ఎఫ్ నుండి ప్రవేశిస్తారు, ఎల్ఎఫ్ నుండి నిష్క్రమిస్తారు. ఇప్పుడు మేము ఆర్ఎఫ్లోకి వచ్చాం, వారు ఎల్ఎఫ్లోకి వెళ్ళిపోయారు. అయినా కూడా వారు చేసిన ఆ అచీవ్మెంట్స్ ఈనాటికి మా మధ్యలో ఉన్నాయి. ఆత్రేయ గారు అన్నట్టు పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, మిగి ఉన్న వాళ్ళు పోయిన వారి తీపి గుర్తులు అన్నారు. మేమంతా వారి తీపి గుర్తులు. వారి తీపి గుర్తుల్ని మరోసారి స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించుకుంటూ ఈ సభను నిర్వహించుకుందాం.
ఆనందబక్షి, కలం పేరు allabakshi. మేమిద్దరం ఒకేసారి పత్రికా రంగంలో ముప్పై ఏళ్ళు పనిచేశాము. నేను ఈనాడు మండలాలు చేశాను, ఆయన ఈనాడు టౌన్ చేశాడు. తర్వాత ఉదయం రిపోర్టర్గా నేను పాతిక ముప్పై పత్రికల్లో పనిచేశాను, మొత్తం ముప్పై సంవత్సరాలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బక్షి మొన్నటిదాకా విజయప్రభ కూడా విలేకరిగా, చనిపోయే ముందు దాకా కూడా ఆయన పత్రికా విలేకరిగా పనిచేశాడు. నాటకకర్తగా, నాటక రచయితగా దాదాపు పద్నాలుగు నాటకాలు ఆకాశవాణి ద్వారా ప్రసారం కాబడ్డాయి. సంఘర్షణ అనే నాటిక జాతీయ స్థాయిలో పద్నాలుగు భాషల్లో అనువదించబడ్డది. అలాగే కళాకారులుగా ఎంతోమంది కళాకారులు తయారు చేశారు. ఆ రోజుల్లో సినీ గాయని ఆకాశవాణి రేడియో ద్వారా మొట్టమొదటిసారిగా ఫోన్లకు చెందిన సత్యవాణిని కూడా బక్షి రేడియోకు పరిచయం చేశాడు. అలాగే రామకృష్ణతో పాటు అది సత్యవాణి కూడా ఈ టౌన్ ఇటీవల టౌన్ హాల్లో.
మొక్కగా పాదుగా అమ్ముకునేటట్టుగా పందిరి వేసి నన్ను ఇవాళ మీ ముందు ఇవాళ నిలబడి ఈ విధంగా చెప్తున్నానంటే దానికి కారణం బక్షి గారు. బక్షి గారు ఎప్పుడు ఒక మాట అంటూ ఉండేవారు, మనం ఎవరి గురించి పట్టించుకోకూడదు, మన మనసులో ఉన్నది మనం చెప్పాలి. శ్రీశ్రీ గారు అన్నట్టు కావాలో కవిత వేషం కానివో రస నిర్దేశం, నీ దగ్గర కవిత వేషం ఉండాలి కానీ రస నిర్దేశం నువ్వు చేసేసి ఎవరి గురించి పట్టించుకోక అంటూ ఉండేవారు. అదేవిధంగా మన వర్మ గారు కూడా ఎవరి గురించి పట్టించుకోరు. వారు సాహిత్యం ఏది సృజించాలనుకుంటే దాన్ని కూడా బాధ్యులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రేక్షకులు కూడా దాదాపు ప్రేక్షకులందరూ కూడా బక్షి గారి అభిమానులే. వారి అభిమానుల్లో మన శ్రీమతి గిరిజారాణి గారు మాట్లాడమని కోరుతూ ఉన్నారు.
క్లాస్ నుంచే మాకు ఫ్యామిలీ ఫ్రెండ్. నేను చిన్నప్పుడు కూచిపూడి భరతనాట్యం నేర్చుకున్నాను. ప్రోగ్రామ్స్ అన్నీ చూసేవాడు. నేను ఫైనాన్స్ థియేటర్ బాలనటి కేఎస్టి సాయి మావయ్య, పిఎల్ నారాయణ మావయ్య కూతురుగా ఇచ్చేదాన్ని. పూలకొట్టు నాగేశ్వరరావు తాతయ్య, ఊర్లే లోకనాథం తాతయ్య, శిఖరం బాలుడు గారు తాతయ్యగా చేసేవాళ్ళు. అన్నయ్యకి మేము చిన్నప్పటి నుంచి అన్నయ్య కూడా కళల పట్ల చాలా ఉన్నత స్వభావ స్వభావం గల మనిషి. నేను కూడా చిన్నప్పటి నుంచి కళల పట్ల అన్నీ చక్కగా ఉంటానని చాలా ఇష్టం. ఒక సొంత చెల్లెల కన్నా ఎక్కువగా అన్నయ్య చనిపోయిన రోజు నేను అసలు ఎలా ఏడ్చానంటే అలా చెప్పకూడదు, కానీ అంత ఇష్టం మాకు. అల్లాబక్ష అన్నయ్య అంటే ఏంటో ఎక్కడో మార్కెట్లో కాదు, మా రైలుపేటలో మా బజార్లో మనిషి.
ఆయన గొప్ప, ఆయన గురించి చెప్పాలి అంటే bapatla చరిత్రకి, bapatla చరిత్రలో మరి లిఖించబడిన ప్రప్రథమైన విలేకరి మా సాయిబాబు గారి తర్వాత బాపట్లను ఒక ఊపు ఊపి ఆంధ్రప్రదేశ్లో బాపట్లను గుర్తింపజేసిన గొప్ప జర్నలిస్ట్ మన బక్షి అన్న. జర్నలిజంలో మరెవరు తీసుకురాని మార్పులు ఈనాడు వాళ్ళని ప్రపంచ ఈనాడు వారికి ఒక ప్రభంజనాన్ని తీసుకొచ్చాడు. ఈనాడు వాడు ఎవరో కూడా తెలియని పరిస్థితులు బక్షి గారి యొక్క జర్నలిజం ఎంతో గొప్పగా మరి ఖ్యాతిగాంచింది ఆ రోజు.
గైడ్ చేసి నువ్వు స్టూడెంట్ దీనికి బాగా మన bapatla మంచి.
ఆయన ఒక నట దర్శకుడిగా, ఒక కళాకారిని allabakshi గారిలో ఉన్నటువంటి మానవీయ కోణం కొందరికే తెలుసు. ఆ కొందరిలో నేను ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మనిషిలో ఉండవలసినటువంటి పరిపూర్ణ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి allabakshi గారు. allabakshi గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే, రైలుపేటలో ఒక చిన్న సమస్య అది, కానీ వాస్తవంగా చాలా పెద్ద సమస్య. చూడటానికి చిన్న సమస్యగా ఉండిద్ది, వాస్తవ రూపంలో అది చాలా పెద్ద సమస్య. ఆ కుటుంబానికి లబ్ధి చేకూర్చాల్సినటువంటి ఒక చిన్న పాప, రెండు కళ్ళు లేవు, సదరం సర్టిఫికేట్ లేదు వాళ్ళకి, సదరం సర్టిఫికేట్ లేదు. సదరం సర్టిఫికేట్ లేకపోయేసరికి వాళ్ళకి పెన్షన్ రావట్లేదు. నేను ఈ మధ్యకాలంలో ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ అన్నా బక్షి అన్నా ఇదన్నా పరిస్థితి అని చెప్పాను నేను. నన్ను తీసుకెళ్తావా ఇంటికి అన్నాడు. తీసుకెళ్ళా. తీసుకెళ్ళిన తర్వాత రెండు కళ్ళు లేవు ఆ పాపకి, రెండు కళ్ళు లేవు, తల్లి లేరు, తండ్రి లేరు.
మూర్తి గారు, ఆంధ్రపత్రిక నరసింహారావు గారు, అలా ఇంటి పేర్లు అలా ఉండేది, ఆంధ్రపత్రిక నరసింహారావు అట్లా అనేవారు. ఆయన ఏదో నాకు గుర్తుండేది కాదు. అలా ఈనాడు పక్షి అని పేరు. అలాగే మా భాష కూడా శక్తి భాష, శక్తి భాష.
చాలా రోజులు ప్రజాశక్తికి ఎక్కువ నడిపాడు ఆయన. ఈయన ఇవాళ భక్తిని గురించి జ్ఞాపకం చేసుకోవడానికి ఒక పారంపర్యత ఉందంటే భాష దాని గుర్తు. బక్షి ఎలా టచ్ చేస్తున్నాడో, ఏ ఏ రకాలైనటువంటి రంగాలను ప్రజలకు అర్థమయ్యేట్టు చెప్పాలని ప్రయత్నిస్తున్నాడో ఆయన ఇవాళ మీడియా ద్వారా అందరికీ అందిస్తున్నాడు.
ఇటు సాహిత్యం, కళ మేము నమ్మలేకపోయాం. ఇట్లా ఆ పోస్టులు పెట్టారు గ్రూప్లో గ్రూప్లో పెట్టిన తర్వాత ఇట్లా చనిపోయారు అని చెప్పగానే ఆ రోజు ఆరు గంటలకి నాలుగు మూడు గంటలు చనిపోయారు అంటే ఆరు గంటలకు వచ్చేసి ఇంటికి వెళ్ళి వచ్చి వాళ్ళని మనం ఎంత చెప్పినా కూడా ఆ లోటు వాళ్ళకి మనం తీర్చలేం. బక్షి గారు సాన్నిధ్యం వల్లనే నేను ఇక్కడ జర్నలిస్టుగా ఎదిగాను. బాపట్లలో పదిహేను సంవత్సరాల పాటు ఆంధ్రజ్యోతిలో పనిచేశాను. నాకు చాలా గర్వకారణం. ఆయన శిష్యునిగా నేను పనిచేయడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నాకు తెలుగు పట్ల కానీ జర్నలిజం పట్ల కానీ నాకు ఎలాంటి అసలు పరిచయం లేని సబ్జెక్ట్ ఇది నాకు. అలాంటిది నన్ను.
దృఢమైన వ్యక్తి. అప్పుడే వెళ్ళిపోతా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ మధ్య కూడా కలిశాను, రెగ్యులర్ కలుస్తూ ఉంటాను ఆయన. చాలామంది చెప్పారు, ఇందాక భాష గారు, జ్యోతి భాష గారు, ఆనంద్ గారు ఈయన బక్షి రాసి బక్షి గారు రాసిన మొట్టమొదటి నాటకానికి ఆయన ఫిదా అయిపోయారు. అసలు చాలా ఇంప్రెస్ అయిపోయారు. ఇతనికి అప్పుడు ఇంక కుర్రవాడే కదా, ఈ కుర్రోడి దగ్గర ఏదో చాలా టాలెంట్ ఉంది, సరిగ్గా కార్యక్రమానికి తగ్గట్టుగా రాసేవాడు ఆయన. ఒక పదం కానీ ఒక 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 ఎక్స్ప్రెషన్ కానీ ఏది తగ్గేదే కాదు, సరిపోయి సెట్ అయిపోయేది. ఆ టైం సెట్, అరగంట కార్యక్రమం అది, అరగంటలు అన్నీ సెట్ అయిపోవాలి, చక్కగా చేసేవాడు.
ఆయన రాసిన నాటకాలు కూడా నాకు చెప్పేవాడు. నేను రాసేటప్పుడు కూడా ఆయన కొన్ని సజెషన్స్ ఇచ్చేవాడిని, ఆయన నాకు కొన్ని సజెషన్స్ ఇచ్చేవాడు. ఆ విధంగా ఇద్దరం కలిసి నటుడిగా, మరి కళాకారుడిగా, దర్శకుడిగా, మరి ఆ విధంగా నలభై సంవత్సరాలు పంచుకున్నాం. స్టేజ్ పంచుకోకపోయినా భావాల్ని పంచుకున్నాం. ఆయన స్నేహాన్ని మర్చిపోలేను. అలాంటి స్నేహితుడు మళ్ళీ ఒక ఇన్ని లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి దొరకడం చాలా కష్టం. అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా బాధాకరమైనటువంటి. ఏదో ఉదయం పేపరు బక్షి గారు, వర్మ గారు వీళ్ళిద్దరే వెళ్ళేసి అక్కడ గెస్ట్ హౌస్లో ఆ ఇంటర్వ్యూ చేశారు. మరి అంత పెద్ద మహానటుడు, రాజకీయంలో దిట్ట ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అడిగినటువంటి, వీరు అడిగినటువంటి ప్రశ్నకి ఆయన ఎలా విధంగా సమాధానం చెప్తాడనేటువంటి భయం పుట్టుకుంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ రోజున వాడు చేసినట్టు ఇంటర్వ్యూ పేపర్లో వస్తే చాలా హిట్ అయినది. జర్నలిజం అనేది కత్తికి రెండు సాము లాంటిది. ఎందుకంటే ఇవాళ మనం వార్త రాస్తాం వ్యతిరేకంగా, మళ్ళీ రేపు పొద్దున వెళ్ళి ఆయన మొహం చూడాలి, ఆ నాయకుడు మొహం చూడాలి, వ్యతిరేకంగా రాసినటువంటి నాయకుడు మొహం చూడాలి. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రంలో
ఏమాత్రం అతిశయోక్తి కాదు. వరి వంగడం పుట్టినప్పటి నుంచి ఆయన ఈ జర్నలిజంలో ఉన్నారు. దీనికి సంబంధించి డాక్టర్ జాగర్లమూడి లక్ష్మి గారు కానివ్వండి, డాక్టర్ వీరరాఘవ వాళ్ళకి చాలా దగ్గర పరిచయం, వాళ్ళకి అవినాభ మంచి సంబంధాలు. అంటే వ్యవసాయ రంగంలో ప్రధానంగా ప్రతి శాఖను కూడా ఆయన టచ్ చేయని శాఖ లేదు. అట్లా ఆ విధంగా ఆయన మొత్తం జర్నలిజంలో సగం భాగానికి పైగా వ్యవసాయ రంగం మీద ఇచ్చిన వార్తల ఫలితంగానే ఈరోజు బక్షికి బక్షి గారికి ప్రధానంగా ఇంత పేరు రావడం కూడా ప్రధాన కారణం పేర్కొనవచ్చు. ఎందుకంటే ఇది ఒకసారి జాగర్లమూడి లక్ష్మి గారికి గుర్తు, అంటే వారికి పూర్తిగా తెలుసు. అయితే ఈ విషయం ఒకసారి నెమరు వేసుకోవడం కోసం ఈ విషయం చెప్తున్నాను.
తొంభై రెండులో వచ్చాను. తొంభై రెండు నుంచి ఎట్లా ఉండేదంటే, ఇప్పుడు విలేకరులు వీళ్ళు గురించి మాట్లాడాలి అని అన్నప్పుడు మా ఫ్యామిలీలోనే స్వతహా అది నా కళ్ళ ముందు కనపడుతుంది అన్నమాట. అట్లా అడిగినప్పుడు చి చివరికి అతను డ్రగ్ డోపింగ్లో పట్టుబడతాడు, అతను డిస్క్వాలిఫై అవుతాడు. అంటే ఆ జర్నలిస్ట్కి అన్న వాళ్ళకి పవర్ అట్లా ఉంటుంది. ముఖ్యంగా నాకు బక్షి గారు తొంభై రెండులో నేను వెనక్కి వచ్చాను. వెనక్కి వచ్చినప్పుడు మేము rural home science work experience అని చెప్పి అక్కడ కనగాల, నడింపల్లి, గూడవల్లిలో ఇవి గర్ల్స్ స్టూడెంట్స్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి వాళ్ళు ఇచ్చేస్తారు. నేను అంత ఇది అని చెప్పి నేను నేను ఒక కెమెరా తీసుకొచ్చాను. అంటే ఆ కెమెరా అంత ఫోకసింగ్గా రాదు అని చెప్పి అని అనుకున్నారు, కెమెరా కొన్నారు. దాని తర్వాత వీడియోగ్రఫీ ఎంటర్ అయ్యింది. నాకు కూడా ఒక వీడియోగ్రాఫ్ ఉంటే బాగుంటుంది, నాకు హ్యాండ్ క్యామ్ ఉంటే బాగుంటుంది అని అనుకున్నాను. దానికి కూడా నాకు తోచినంత సహాయం అది చేశాను. అదొక సెకండరీ ఇష్యూ. బట్ హౌఎవర్ ఆయన తత్వం ఎట్లుంటుందంటే, మనం ఇంటర్వ్యూ తీసుకుంటాం, ఇప్పుడు అందరూ తీసుకుంటున్నారు, ఇంటర్వ్యూస్ తీసుకుంటారు, కానీ ఆయన సరిదిద్ది ఆపి మళ్ళీ రాయడం దగ్గర నుంచి మా మేమే రాసి ఇచ్చేవాళ్ళం స్క్రిప్ట్ మొత్తం. ఆ రోజు జరిగిన కార్యక్రమం అంతా కూర్చొని రాసేదాన్ని. రాసి పేపర్లు మళ్ళీ ఫోటో కాపీ కూడా కాదు, ఇంకా కింద జిరాక్స్ ఇది పెట్టుకొని, అది కార్బన్ పేపర్ పెట్టుకొని రాసేవాళ్ళం. నా దగ్గర ఇంకా ఉన్నాయి సజీవంగా అవి, ఎందుకంటే రాసి ఇచ్చేవాళ్ళం అన్నమాట. ఇంత ఇంత చిన్నదైనా సరే మా పేరు పడిందా లేదా అనేది చూసుకోవడం చాలా అద్భుతమైన ప్రక్రియ. సో బక్షి గారు టైం టు టైం వచ్చి చేవగల చేప తిన్నా సంథింగ్ తిన్నావా యువత అని చెప్పి రాశాను అనమాట. ఎందుకంటే ఫిష్ కన్జంప్షన్, ఫిష్ దీని మీద నా రీసెర్చ్ అంతా ఫిష్ మీద. సో చేవగల చేప అని చెప్పి టేక్ చేపల మీద నేను రీసెర్చ్ చేశాను. దాన్ని చాలా అద్భుతంగా రాశారు. స్టిల్ ఆ స్క్రిప్ట్ అదంతా నా దగ్గరే ఉంది. అట్లాగే ఈనాడులో అప్పుడప్పుడు కాలమ్స్కి నా దగ్గర నుంచి చాలాసార్లు నేను చాలాసార్లు రాసి పంపించాను. తర్వాత అట్లాగే తర్వాత మన సురేష్ అతనే అతను కూడా ఈనాడు ఇది కూడా అనుకోండి. ఆ రోజు మాట్లాడటానికి అవకాశం ఉండేది, అది మాట్లాడటం, అది చదవటం. ఎందుకంటే I owe a great deal to మా అమ్మకు కూడా. ఎందుకంటే మా అమ్మ అప్పుడు ఆ రోజుల్లోనే చందమామ పుస్తకం తెప్పించి ఆమె చదువుకున్నది ఇది లేనిది మా హస్బెండ్ నిజంగా నేను కూడా మా హస్బెండ్ ఫోన్ నంబర్ నేను చెప్పలేను, except my phone number, my passwords, నేను వేరే ఏం చెప్పలేను. పాస్వర్డ్ కూడా మర్చిపోయి ఫర్గాటెన్ పాస్వర్డ్ ఎన్నిసార్లు కొట్టుకోవాల్సి వస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నాం. చాలా రీసెర్చ్ ఏం చెప్తుంది అంటే త్వరలోనే మతి మరుపు అనేది అట్లా స్ప్ర ఇట్లా వస్తుంది అనమాట, పుట్టగొడుగులాగా టక్ మని అట్లా చూడబాకండి. సాధ్యమైనంత వరకు ఈ మొబైల్లో ప్రతి వాడు జర్నలిస్టే. ఏంటి కోళ్ళో ఈ భాగం తినొద్దు, ఏం భాగమో చెప్పడు, అదంతా చూస్తాం చూస్తాం చూస్తాం, చివరికి ఏం భాగమో చెప్పడు. సో అట్లాంటి రీల్స్, అట్లాంటి అసత్య వార్తలు తోటి మన మైండ్ ఖరాబ్ చేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినంత ఒక కైండ్ ఆఫ్ జనరేషన్ కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇష్టం ఉంది, ఇష్టం ఉండి ఒక జర్నలిస్ట్కి రెస్పెక్ట్ చేయటం కోసం వచ్చారు. మీరందరికీ కూడా నిజంగా ఈ విషయం గుర్తుపెట్టుకొని ఈ వాడకం మాత్రం కొంచెం తగ్గించండి. ఏమీ మునిగిపోదు మనం లేకపోతే ప్రపంచం. ఈ వార్త చూడకపోతే ఇందుట్లో వార్త ఎన్ని అసత్యమో ఎన్ని ఇదో మీకే తెలుసు. True checker whether it is a fake news or correct news అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఎవడు పట్టినా ఇదే. మా నాకు ఒక పిల్లోడు అన్నాడు, ఒక పెంపుడు పిల్లోడు కాసిం అని చెప్పి. కాసిం నేను ఇది చెప్తే ఐదు వస్తువులు చెప్తే తీసుకురమ్మని మూడు మర్చిపోయి వస్తున్నాడు ఈ మధ్య. ఏంట్రా మూడు మర్చిపోయాట, అమ్మ అమ్మ మళ్ళీ వెళ్ళి వస్తాను. ఒరే నువ్వు ఇక్కడికి రావడానికి పెట్రోల్ దండగా, ప్లస్ నీకు పని దండగా, నా టైం దండగా, అన్ని దండగలు ఎందుకు పెడతావు, నువ్వు ముందు ఆ ఫోన్ చూడటం మానేసేయి, బాగుపడతావు. నాకు నేను కూడా ఆటో సజెషన్స్ అండి, ఇంక నో అంటే ఈరోజు ఇది చూశాను ఇంకా అయిపోయింది. దీని మూలంగా చదవటం కూడా కొరబడిపోతుంది. సో అందరు గుర్తుపెట్టుకొని మన బక్షి గారి ఈ అశ్వినివాళి అర్పిస్తూ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన. అట్లాగే మా అబ్బాయి అనగానే హలో bapatla, మా హస్బెండ్ కారణాల మూలంగా రాలేదు, హలో bapatla అనేది ఒకటి యాక్టింగ్ యాక్షన్ నేర్పి తనలో కూడా ఎంత ఇంప్రూవ్మెంట్ అన్లెస్ అన్నంటిల్ ఆ డెడికేషన్ ఉంటే తప్పితే ఆ ఇంప్రూవ్మెంట్ రాదు. నేను ఆంధ్రజ్యోతి కాలం రాస్తున్నప్పుడు ఎస్పెషల్లీ మిల్లెట్స్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు, నేను ఎప్పుడో మాట్లాడాను ఆ మిల్లెట్స్ గురించి. మరి అతిశయోక్తులు అనమాట. మిల్లెట్స్ తినండి అన్నీ తగ్గిపోతాయి, సర్వాంతర్యామి కానే కాదు. మీకు నవ్య దీంట్లో నాది వచ్చేది కాలం, అంతకుముందు విజేత పేపర్లో వచ్చేది కాలం, మన శ్యామే దానికి రెస్పాన్సిబుల్.
అట్లాగే సో మీరు అందరూ ఏం చేస్తారంటే ఒక్కసారి ఈయన దీని సందర్భంగా నాకు గుర్తుపెట్టుకొని ఈ మొబైల్ వాడకం తగ్గించండి. I I'm requesting you all.
పత్రికలో పెట్లవానిపాలెంలో మామూలు విలేఖరిగా, గ్రామీణ విలేఖరిగా చేరాను. అప్పుడు బాపట్లలో బక్షి గారు ఉన్నారు విలేఖరిగా. ఆయనకి నా నివాళులు అర్పిస్తూ జోహార్ allabakshi గారు.
ఇప్పుడు అల్లా.
ఇక్కడ విచ్చేసిన మిత్రులకి, జర్నలిస్టుల గారికి, పార్టీ అభిమానులకి, మిత్రులు తెలుపుతున్నాను. చెప్పాల్సినవన్నీ చెప్పేశారు, కానీ బక్షి గారి గురించి మీకు కొంచెం కొంచెం బాగా తెలవదు. బక్షి గారికి నేను సొంత తమ్ముళ్ళలాగా ఉండేవాడిని. నేను గ్రామంలో ఉన్న వెదురుపల్లి, స్టువర్ట్పురము చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు ఎక్కడెక్కడ ఉన్న ఉన్న వార్తలన్నీ రాసుకొచ్చి అన్నకి ఇచ్చేవాడిని. మధ్యాహ్నం వాళ్ళ వర్క్ చెప్పింది నేను ఖచ్చితంగా చేసేవాడిని. నేను ఎప్పుడు ఫీల్ అయ్యేవాడిని కాదు, నాకు ఫీల్ అనేది లేదు. ఎందుకంటే నేను నా భావాలు ఏంటంటే అందరితో నేను బాగుండాలని, అందరూ నా ఫ్రెండ్స్ అని, అందరితో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక. నాకున్న విలేకరులు ప్రతి ఒక్కరూ నాకు కూడా నాకు ఫ్రెండ్సే. ప్రతి ఒక్క విలేకరులు పేరు పేరున వారందరికీ మనస్ఫూర్తిగా ఇంకొక ధన్యవాదాలు తెలుపుతూ, ఎన్నైతే పేపర్లు ఉన్నాయో వాళ్ళందరూ నాకు ఫ్రెండ్షిప్గా, అన్నదమ్ములుగా ఇప్పుడు వరకు నేను ఉన్నానంటే, చిన్నది ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్.
షేక్ allabakshi గారికి ఘన నివాళి అర్పిస్తూ ఈ చిన్ని చిరు కవిత. షే అనగా సఖ్యతగా తన వంతు కృషిగా చేయూతనిచ్చే మనస్తత్వముతో. షే అనగా సఖ్యతగా తన వంతు కృషిగా చేయూతనిచ్చే మనస్తత్వముతో. కు అనగా కోరిన వెంటనే శ్రద్ధతో బాధితులను పరామర్శించే తీరుతో. కు అనగా కోరిన వెంటనే శ్రద్ధతో బాధితులను పరామర్శించే తీరుతో. ఆ అనగా అందరికీ అందుబాటులో ఉంటూ వార్తలను సేకరించే విధానముతో. ఆ అనగా అందు అందు అందరికీ అందుబాటులో ఉంటూ వార్తలను సేకరించే విధానముతో. లా అనగా లక్ష్య సాధనగా లాలనగా మాట్లాడుతూ అనుకున్న కార్యక్రమాలతో. లా అనగా లక్ష్య సాధనగా లాలనగా మాట్లాడుతూ అనుకున్న కార్యక్రమాలతో. బా అనగా బాధ్యతగా వార్తలను వ్రాస్తూ విలేఖరిగా మంచి గుర్తింపు పొందిన తీరుతో. బా అనగా బాధ్యతగా వార్తలను వ్రాస్తూ విలేఖరిగా మంచి గుర్తింపు పొందిన తీరుతో. క్షి అనగా క్షమాగుణము కలిగి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న తీరుతో. క్షి అనగా క్షమాగుణము కలిగి మంచి పేరు ప్రతిష్టలు.